మహాత్మా జ్యోతిరావు పూలే గారి నూట తొంభై ఎనిమిదవ జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన మరి మా కుమార్ మెట్టు కుమార్ అన్న గారు, బాలరెడ్డి గారు, అదే రకంగా ఎవరైతే వెంకటేష్ గౌడ్ గారు, రాజేష్ గారు, ఇక్కడ ఉన్న జిన్నారం మా ముఖ్య కార్యకర్తలం అందరం కలిసి ఇవాళ ఈ జ్యోతి మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతి వేడుకలు జరపడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. మరి మీ అందరికీ తెలుసు, జ్యోతిరావు పూలే గారు అంటే మొత్తం మన దేశంలో మొట్టమొదట మన మహిళలకు ఒక స్కూల్ పెట్టిందంటే అది జ్యోతిరావు పూలే గారు. జ్యోతిరావు పూలే గారికి ఒక క్లోజ్ ఫ్రెండ్ ఉండేటోడు, ఆయన బ్రాహ్మణ్ కమ్యూనిటీకి సంబంధించిన ఆయన. వారి పెళ్ళికి పోతే ఆయనకు అక్కడ అవమానం జరిగి, ఆయన ఎందుకు వచ్చినావు నువ్వు అని చెప్పి ఏదో అవమానం జరిగినప్పుడు ఆయన బయటికి వచ్చి ఈ అంటరానితనం అనేది ఉండొద్దు, సమాజంలో అందరము మానవత్వంతో అందరం కలిసిమెలిసి ముందుకు పోతేనే సమాజం అనేది బాగుపడుతుంది అన్న ఉద్దేశంతో మహిళలను కూడా ఎంతసేపు ఒంటింటికే పరిమితం చేస్తున్నారు, ఇది పద్ధతి కాదు. మనము మన దేశం ముందుకు పోవాలంటే మనం అందరం కూడా మహిళలను ఎంకరేజ్ చేయాలి. ఉన్నోళ్ళందరం ఒకటి, మనకు మతము విభేదాలు లేకపోతే కుల విభేదాలు ఉండొద్దు అనే ఉద్దేశంతో పనిచేసిన మహానాయక మహా మహనీయుడు మరి జ్యోతిరావు పూలే గారు. ఇప్పుడే మెట్టుకుమార్ అన్న గారు బాగా చెప్పారు, అంబేద్కర్ గారికే గురువు అని చెప్తారంటే మరి ఆయన ఎంత పెద్ద మహనీయుడైతే మరి ఆయనను మనం ఇలా స్మరించుకుంటున్నాము. నూట తొంభై ఎనిమిది ఏండ్ల తర్వాత కూడా మనము జ్యోతిరావు పూలే గారిని మనము ఇవాళ వారి జయంతి జరుపుకుంటున్నాము. అది కూడా మనం జిన్నారం మండలం జరుపుకుంటున్నాం అంటే నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఇంత మంచి వేడుకకు మమ్మల్ని పిలిచినందుకు ఇక్కడ జిన్నారం బీఆర్ఎస్ పార్టీ నాయకులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఇప్పుడు అంబేద్కర్ ఈరోజు మనందరికీ తెలుసు, జ్యోతిరావు పూలే గారి జయంతి సందర్భంగా జిన్నారం పట్టణం లోపట మన బాలరెడ్డి గారి ఆధ్వర్యం, వెంకటేష్ గౌడ్ గారి ఆధ్వర్యం, రాజేష్ గారి ఆధ్వర్యం లోపట ఇక్కడ జ్యోతిరావు గారి పూలే జయంతి ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. మన అందరికీ తెలుసు, భారతదేశంలో గత ఒక రెండు మూడు వందల సంవత్సరాల కిందట ఆడవాళ్ళు వంటింటికే పరిమితమైన ఉండే. అంటే ఆడవాళ్ళకు చదువు అవసరం లేదు, భర్త బయట పోయి పనులు చేసుకొని వస్తే వంట పని అది ఇది చేసి పెడితే చాలు, వాళ్ళు అంతవరకే పరిమితం చేస్తూ, అంటే అప్పటి సమాజం అట్లుండే, ఆ సమాజం చెప్పిన తీరు ఆడవాళ్ళు ఉండాలనేది ఒకటి నానుడి ఉండే. అయితే ఎప్పుడైతే జ్యోతిరావు పూలే ఆడవాళ్ళకు కూడా స్త్రీలకు కూడా చదువు ఉంటేనే ఈ దేశం బాగుపడుతుంది. దేశం కన్నా ముఖ్యంగా ముందు కుటుంబం బాగుపడుతుంది. ఒక ఒక స్త్రీ చదువుకున్నట్టయితే తన కుటుంబం లోపల ఉన్నటువంటి తన పిల్లలను విద్యాభ్యాసన చేసి ఒక ప్రయోజకులను చేసే ఒక పరిస్థితి ఉంటుందన్న ఒక గొప్ప ఉద్దేశంతో ఆ రోజు జ్యోతిరావు పూలే గారు ఒక మహా ఉద్యమంలాగా తీసుకొచ్చి ఆడవాళ్ళను కూడా చదివించడానికి ఆస్కారం కలిగించిన ఏకైక వ్యక్తి ఎవరు అంటే మన జ్యోతిరావు పూలే గారు. మీరు చూడండి, అంబేద్కర్ గారు రాసిన పుస్తకంలో కూడా చెప్తూ ఉంటారు అప్పుడప్పుడు. అంబేద్కర్ గారు కూడా అంటారు, నా జ్యోతిరావు పూలే నా గురువు అని చెప్తాడు. ఎందుకు చెప్తున్నాడంటే అంబేద్కర్ లాంటి ఒక పెద్ద మహనీయుడు, గొప్ప వ్యక్తి, మన రాజ్యాంగాన్ని రాసిన వ్యక్తి, అలాంటి వ్యక్తికి ఒక గురువుగా జ్యోతిరావు గారు పూలేను అంటున్నాడంటే ఆయన చేసిన పనులు, ఆయన చేసిన ఆశయాలు, ఆయన కష్టపడ్డ శ్రమ సమాజం లోపల ఒక మార్పు తీసుకొచ్చిండు కాబట్టి ఆ వ్యక్తిని ఆయన గురువుగా ఎన్నుకున్నాడని తెలియజేస్తూ, మనం కూడా ఇలాంటి మహనీయుల యొక్క జయంతులు వర్ధంతులు చేసుకుంటూ పోతున్నట్టయితే మన యువతకు మన జనాలకు ఒక మంచి సందేశాన్ని ఇచ్చిన వాళ్ళమైతామని తెలియజేస్తూ ఆయన ఆశయాల లోపల నడవాలని మరొక్కసారి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.